Welcome to Teja News T V.
నంద్యాలలో వినాయక నిమజ్జన కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య ప్రశాంతంగా జరిగింది. చిన్న చెరువులో నిర్వహించిన నిమజ్జన కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి గణియా, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా మత సామరస్యానికి ప్రతీక వినాయక నిమజ్జనంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి పాల్గొనడం శుభప్రదం అని అన్నారు. కలెక్టర్ రాజ్ కుమారి గణియా మాట్లాడుతూ ఐదో రోజు సందర్భంగా సుమారు ఆరు వందల విగ్రహాలు నిమజ్జనమయ్యాయని, యంత్రాంగం పకడ్బందీ చర్యలతో కార్యక్రమం విజయవంతమైందని తెలిపారు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ భద్రతా చర్యల కారణంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని పేర్కొన్నారు.
కుల మతాలకు అతీతంగా ఈరోజు మనం అందరం పడ్డాం. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ సంబరాలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ రోజు ఈ కార్యక్రమంలో మరి ఎంతో ఉత్సాహంగా భక్తాదులు రావడం, మమ్మల్ని ఆహ్వానించడం, మేము కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని మాకు అవకాశం కల్పితామని కలిగించారు.
అయ్యా, వాలంటీర్లు అనకూడదంట, గణేష్ ఘాట్ కార్యకర్తలని అనాలంట. పొరపాటు అయింది.
దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి, దాదాపు ముప్పై సంవత్సరాలు ఈ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం మేము.
గణేష్ ఘాట్ కార్యకర్తలు అందరు రావాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రభుత్వ తరఫున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారు, మన కమిషనర్ గారు బాగా మంచిగా ఈ కార్యక్రమాన్ని బాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయ్యా, నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనే కార్యకర్తలు, సేవకులు
కాబట్టి ఈ శాంటిటీ, ఈ ఐకమత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతము ఐకమత్యంగా ఉంటేనే అభివృద్ధి చెందుతాము, అభివృద్ధి చెందితేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఈరోజు దానికి ప్రతి నంద్యాల.
సేవకులు ఎవరెవరు ఉన్నారో అందరూ ఇక్కడికి వస్తే విఐపీలతో ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది.
కాబట్టి నంద్యాల అనేది మన నముందు కూడా ప్రాంతం, మన ప్రాంతం సర్వేశ్వరుడు ఇక్కడ పుట్టిన మన ప్రాంతం, మన ప్రాంతం దాంతో ప్రారంభమైందే మన నంద్యాల పేరు కూడా నందీశ్వరుతోనే ప్రారంభమైంది మన పేరు కూడా. కాబట్టి అటువంటి నంద్యాల చాలా మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం నిమిత్తం పాల్గొనే అవకాశం కల్పించినందుకు భగవంతుని ఆశీస్సులు కోరుకుంటూ సెలవు.
గణేష నిమజ్జనోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. మనం వినాయక చవితి నుంచి ఐదవ రోజున ఈ కార్యక్రమాన్ని మనం చేస్తాము మన నంద్యాల జిల్లాలో. మన నంద్యాల జిల్లా చాలా మంచి జిల్లా. అన్ని మతాల వాళ్ళు కలిసి అన్ని పూజల్లో కూడా పాలు పంచుకుని అందరం కలిసిమెలిసి ఉండే జిల్లా. ఈ రోజు కూడా మత సామరస్యానికి, సమైక్యతకి అద్దంగా ఈ నంద్యాలలో మన నిమజ్జనోత్సవం జరుగుతూ ఉంటుంది. ముందుగా కలెక్టర్ వారి కార్యాలయంలో పరిపాలనా గణపతిని నిమజ్జనంతో మనం ప్రారంభించాము. సుమారు ఈ కట్టపై నుంచి దగ్గర దగ్గరగా ఆరు వందల పైన విగ్రహాలని ఈ రోజు మనం నిమజ్జనోత్సవం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ యంత్రాంగానికి సహకరించాలి అన్ని విధాలా. గణపతి నిమజ్జనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఏ చిన్న ఆటంకాలు ఏమీ లేకుండా ఆ భగవంతుడే చూస్తాడు. ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరిగేటట్టు ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టు సహకరించాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
సో ఈరోజు మన నంద్యాల జిల్లాలో ఇమర్షన్ జరుగుతుంది. దానికోసం ఇప్పుడు కలెక్టర్ గారు నేనే వచ్చి ఇక్కడ అన్ని ఫస్ట్ గణేష్ నిమజ్జనం చేసాము. తర్వాత అన్ని ఫెసిలిటీస్ చూసాము, ప్రాపర్గా ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కోసం ఇక్కడ ఉంటారు. అండ్ ఇది కూడా మన నంద్యాల జిల్లా ఒక పీస్ఫుల్ జిల్లా. అందులో అన్ని రిలీజన్స్ కలిసి చేస్తారు. ఇది చాలా మంచిగా ఒక అట్మాస్ఫియర్ ఉంటాయి ఇక్కడ. సో అందరూ శాంతి భద్రతగా అందరూ పాల్గొని ఇక్కడ చేస్తున్నారు. అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసాము. సెక్యూరిటీ అన్ని రకాల చూస్తాము. ఆ, ఇప్పుడు స్టార్ట్ అయిన వెంటనే ఇప్పుడు around four hundred to five hundred idols వస్తాయి. ఆ నైట్ వరకు జరుగుతుంది. నైట్ వరకు ప్రాపర్గా లైటింగ్ ఉంటాయి. పోలీస్ బందోబస్తు కూడా అప్పుడు వరకు ఉంటాడు. అండ్ అదే మీతో కోరుకున్నాము, దీని శాంతి భద్రత మన కంటిన్యూ చేయాలి. ఆ peaceful atmosphere, religious cooperation atmosphere ఇక్కడ ఉంది, అది మనం కంటిన్యూ చేయాలి. అది నేను కోరుకుంటున్నాను గణేష్ దేవుడు.
సార్, ఎంతమంది బందోబస్తు?